గుంటూరు జిల్లా పేరేచర్లలో వార్షిక ఫైరింగ్ శిక్షణ కార్యక్రమం జరిగింది.
పోలీస్ సాయుధ బలగాల యుద్ధ సంసిద్ధతను మరింత పటిష్టం చేయడమే లక్ష్యంగా వార్షిక ఫైరింగ్ శిక్షణ జిల్లా అదనపు ఏఆర్ ఎస్పీ ఏ హనుమంతు, గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు జిల్లా అదనపు ఎస్పీ ఏఆర్ఏ హనుమంతు పర్యవేక్షణలో మేడికొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పేరేచెర్ల ఫైరింగ్ రేంజ్లో గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు జిల్లా ఆర్మ్ రిజర్వ్ పోలీస్ బలగాల అధికారులకు మరియు సిబ్బందికి వార్షిక ఫైరింగ్ శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అదనపు ఎస్పీ స్వయంగా ఫైరింగ్ సాధనలో పాల్గొని అధికారుల లక్ష్య ఛేదన సామర్థ్యాన్ని పరిశీలించారు. విధి నిర్వహణలో ఎదురయ్యే సంక్లిష్ట పరిస్థితులను ధైర్యంగా, నైపుణ్యంతో ఎదుర్కొనడానికి ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని పేర్కొన్నారు.